Hello everyone, Rami here. Welcome to our channel USA RAMI TALARI. అందరికీ నమస్తే, సలాం అలైకుం. చాలా మందికి temples ఎందుకు వెళ్ళాలి అన్న ఒక డౌట్ ఉంటుందన్నమాట. హిందూ సాంప్రదాయంలో మందిరం అంటే కేవలం ప్రార్థన చేసే స్థలం మాత్రమే కాదు, అది మన ఆత్మకు శాంతిని, మనసుకు సౌఖ్యాన్ని ఇచ్చే పవిత్ర ప్రదేశం. ఆధ్యాత్మిక శాంతి కోసం మందిరంలోకి అడుగు పెట్టగానే ఒక ప్రశాంతత, ఒక దివ్యమైన వాతావరణం మనల్ని ఆవరింపజేస్తుంది. దేవుని సన్నిధిలో మనసు చల్లబడుతుంది, ఆత్మశాంతి కలుగుతుంది. ప్రార్థన ద్వారా నమ్మకం పెరుగుతుంది. ఆపదలో ఉన్నప్పుడు దేవుని ముందు మొక్కి మాట్లాడటం మనకే ఒక మానసిక బలం, ధైర్యాన్ని ఇస్తుంది. ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. పూజలు మరియు ఉపదేశాల ద్వారా జీవితం మారుతుంది. అర్చకులు చేసే వేద మంత్రాలు, పూజలు మనకు ఆధ్యాత్మిక చైతన్యం ఇస్తాయి. ఈశ్వరుడి ఉపదేశాలు మన దైనందిన జీవితానికి మార్గదర్శకంగా ఉంటాయి. బాల్యంలో మంచి ఆచారాలు అలవాటు అవుతాయి. పిల్లలను మందిరానికి తీసుకువెళ్తే వారికి ధర్మం, భక్తి, సంస్కారం తెలియజేస్తాము. ఇది మంచి మనోభావాలను పెంపొందించేలా ఉంటుంది. సామూహిక ధర్మబోధన. మందిరాల్లో జరిగే ఉత్సవాలు, వ్రతాలు, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా భక్తుల మధ్య ఏకత్వ భావం పెరుగుతుంది. ఇది భారతీయ సంస్కృతిని పరిరక్షించడంలో సహకరిస్తుంది. ఆరోగ్యానికి మేలు. మందిరంలో గంట ధ్వని, వేద మంత్రాల శబ్ద తరంగాలు, కర్పూర ధూపధూళి, ఇది శరీరానికి, మనస్సుకు శుభ్రతను, ఉల్లాసాన్ని ఇస్తుంది. All these have proven mental and physical health benefits. ఫైనల్గా ఒక కన్క్లూజన్గా చెప్పాలి అంటే, దేవుడిని వెతకడానికి కాదు, మనల్ని మనమే తెలుసుకోవడానికి మందిరానికి వెళ్ళాలి. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి సమయానుకూలంగా ఆలయ సందర్శనలు చేస్తూ భక్తితో జీవితం గడిపితే శాంతి, ఆనందం, ధర్మం నిండిన జీవితం గడపవచ్చు. మీకు ఇంకా ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే నా కామెంట్స్లో మెన్షన్ చేయండి. temple వెళ్ళే అలవాటు లేని వాళ్ళు అలవాటు చేసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళాక మీకు ఎలా అనిపిస్తుందో మీ ఫీలింగ్ని కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. Thank you guys, love you all.